అందరికీ నమస్కారం. నైంటీ నైన్ టీవీ మన భక్తి కార్యక్రమంలో ఈరోజు ఒక మంచి పాట గురించి, అలాగే రచయిత గురించి, అలాగే సంగీత దర్శకుడి గురించి, సినిమా దర్శకుడి గురించి కూడా మనం ఎప్పట్లాగే విశ్లేషణ చేసుకుందాం. పాట పుట్టు పూర్వోత్తరాలు చెప్పే విషయంలో కొంతమంది ఎక్కువగా చెప్తున్నారు, కొంచెం తగ్గించండి అంటున్నారు. ఈ పాట అనేది పుట్టుక ఈ ఎలా వచ్చిందంటే, ఈ పాట జనపదం జనపదం నుంచి జానపదాల నుంచి ఈ పాట వచ్చింది. ఈ పాట కార్మిక కర్షకులు వాళ్ళు పని చేసుకునేటప్పుడు వాళ్ళ స్వేదంలోంచి పుట్టినటువంటి పాట ఇది. ఈ పాట తర్వాత రకరకాలుగా విస్తరించి శాఖోపశాఖలుగా విస్తరించి ఈ అంటే ఇవి ఈనాటికి ఒక రూపం దాల్చింది. రూపం అంటే అప్పుడు కూడా బాగానే పాడేవారు వాళ్ళు, చక్కగా మంచి శృతి లయ ఉండేది వాళ్ళకి. పని చేసుకునేటప్పుడు ఒకళ్ళు పాడితే తర్వాత వెనక వెనుకున్న వాళ్ళు అందుకుని సేమ్ అలాగే పాడేవాళ్ళు. అది పాట విషయం. ఈరోజు కూడా చాలా మంచి మంచి పాటలు వస్తున్నాయి. మంచి సంగీత దర్శకులు, మంచి యువకులు మంచి స్ఫూర్తితో రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు. చాలా అది హర్షణీయం. ఇక ఈ సినిమా ఈరోజు మనం సినిమా ఏమిటంటే అన్నపూర్ణ పిక్చర్స్ వారు నిర్మించినటువంటి, అన్నపూర్ణ పిక్చర్స్ అంటే చాలా మంచి నిర్మాణ సంస్థ అన్నమాట. అది Akkineni Nageswara Rao గారు సంస్థ అది. అన్నపూర్ణ పిక్చర్స్ వారు సినిమా ఇది. ఈ సినిమా పేరు Iddaru Mithrulu. Iddaru Mithrulu. ఈ ఇద్దరు మిత్రుల్లో నాగేశ్వరరావు గారు డ్యూయట్ రోలు చేశారు. అంటే ద్విపాత్రాభినయం చేశారనమాట. అంటే ఇద్దరు నాగేశ్వరరావులు, ఒకరేమో మామూలుగా మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి క్యారెక్టర్ ఒకటి, ఇంకో క్యారెక్టర్ ఏమో మంచి చాలా డబ్బున్న వాళ్ళుగా ధనవంతులుగా ఉండేటటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళు. మంచి వేరియేషన్ ఉన్నాయి రెండు పాత్రలు కూడా, భిన్న భిన్న విభిన్నమైనటువంటి పాత్రలు రెండును. ఆ పాటలు ఇందులో ఆ సినిమాలో పాటలు మనం తీసుకుంటున్నాం. ఇందులో Akkineni Nageswara Rao గారు చాలా అద్భుతంగా నటించారు. నిజంగా ఆ రోల్లో ఆయన ఎక్స్ప్రెషన్స్ ఇద్దరు కలుసుకున్నప్పుడు అసలు ఇందులో కెమెరామెన్ది ఒక గొప్ప అంటే పనితనం అనమాట, అది టాలెంట్. కెమెరామెన్ చాలా అద్భుతంగా తీశారు వాళ్ళిద్దరిని. డైలాగ్స్ చేసి చెప్పేటప్పుడు వాళ్ళిద్దరు మూమెంట్స్ దగ్గరగా ఉన్నప్పుడు చాలా బాగా తీశారు. సరే, ఆయన సరసన ఇద్దరు క్యారెక్టర్లకి ఇద్దరు హీరోయిన్లు ఉండాలి కదా. అందులో RajaSulochana ప్రముఖ నర్తకి, ఆమె మంచి ఆర్టిస్ట్ ఆమె. RajaSulochana ఒక హీరోయిన్. అలాగే ఈవి సరోజ, ఈవి సరోజ అంటే మన తెలుగు అమ్మాయి కాదు, తమిళం మలయాళం అమ్మాయి అమ్మాయి బహుశా తమిళం అమ్మాయి అనుకుంటా. ఆమె ఒక హీరోయిన్గా ఇందులో చేసింది. అయితే తమిళ అమ్మాయికి తెలుగు మాట్లాడాలి, తెలుగు ఎలా రావాలి అంటే అసలు ఆమెకి అసలు తెలుగు రాదు పూర్తిగా. అప్పుడు ఈ ఆదుర్తి సుబ్బారావు గారు దీని దర్శకుడు. ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకుడు అయితే ఆయన దగ్గర అసోసియేట్గా ఒక ఒక ఆయన అసిస్టెంట్గా పనిచేసేవాడు. ఆయన ఎవరో తెలుసా? ఆయన మీకు ఈ ఈ రోజున ఆయన చెప్పుకోదగిన వ్యక్తి ఆయనే కె విశ్వనాథ్ గారు. కె విశ్వనాథ్ గారు ఆయన దగ్గర అసిస్టెంట్గా చేసేవారు ఈ సినిమాకి. అప్పుడు ఈ బాధ్యతలన్నీ కూడా ఆదుర్తి సుబ్బారావు గారు ఆ ఈవి ఈవి సరోజ్కి తెలుగు నేర్పించడానికి కె విశ్వనాథ్ గారిని ఏర్పాటు చేశారు. అంటే కొంచెం అమ్మాయికి తెలుగు అంటే తమిళంలో రాసి ఇలా ఎలా పలకాలి, ఏంటి ఆ ఉచ్చారణ ఏమిటి, డైలాగ్ ఏంటి అనేది చెప్తే ఆయన చాలా బాగా ఆ అమ్మాయిని తీర్చిదిద్ది తెలుగు బాగా వచ్చేటట్టుగా చేశారు ఆయన. అది ఒక అంటే నిజంగా విశ్వనాథ్ గారు అప్పటికే మంచి అన్నీ తెలుసు ఆయనకి. తెలిస్తే ఆదుర్తి సుబ్బారావు గారు అంటే ఇక చెప్పక్కర్లేదు, ఇక మొకటం లేని మహారాజు అనమాట ఆదుర్తి సుబ్బారావు గారు అంటే. ఎన్నో గొప్ప సినిమాలు, అన్నీ సూపర్ హిట్స్, అన్నీ హండ్రెడ్ డేస్ ఆడినాయి. అది అది విషయం. ఇకపోతే ఇందులో ఆ ఇద్దరు మిత్రుల్లో పాట ఒకటి ఉంది. ఈ పాట ఏమిటంటే శ్రీరామచంద్రమూర్తిని స్తుతిస్తూ పాడిన పాట ఇది. ఈ పాట ఎలా ఎలా ఉంటుందంటే ఈ అంటే కామెడీగా ఉంటుంది ఈ పాట. ఈ పాట కామెడీ అంటే కొసరాజు గారు రాశారు ఈ పాటని. చాలా కామెడీగా ఉంటుందన్నమాట. శ్రీరామచంద్రుడిని వేడుకుంటూనే సరదాగా నవ్వుతూ ఉంటుంది ఈ పాట. ఈ పాట మీకు ట్యూను చెప్తాను. ట్యూను ఎలాగ ఇచ్చారంటే ఆయన ఎస్ రాజేశ్వరరావు గారు సంగీత దర్శకుడు, ఆయన సంగీత సామ్రాట్, ఆయన దీనికి సంగీత దర్శకుడు. ట్యూన్ ఎలా ఇచ్చారంటే దీనికి నా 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 నన్న నా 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 అనే ట్యూన్ ఇచ్చారు. దానికి ఈ రచయిత అది ఏదైనా రాయొచ్చు, రాయాలంటే ఎన్నో విధాలుగా రాయొచ్చు పాటని. కానీ అక్కడ ఆ చరణ ఆ పల్లవిలో చూడండి ఎంత అద్భుతమైనటువంటి సాహిత్యం ఉందో. ఆ చెప్తాను ప పల్లవి. శ్రీరామచంద్రమూర్తిని స్తుతిస్తూ పాడిన పాట. ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా అంటే కామెడీగా పాడతారనమాట ఆయన. శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఓ రామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా, శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా అనేది పాట. ఇక పాట విషయానికి మనం వచ్చేసాం కాబట్టి మీకు ఆ పల్ల వినిపించాను. చరణం కూడా చాలా తమాషాగా రాశారు ఇందులో. చరణం వినిపిస్తాను. నేనేమి పెద్ద సింగర్నేం కాదు, ఊరికే ఏదో ఫ్లేవర్స్ చదివినట్టుగా, రచనలు చదివినట్టుగా అలాగే నాలుగు మాటలు రా చదివేయకుండా ఏదో చిన్న రాగంతో దాన్ని మీకు నేను అప్లై చేస్తాను. ఇందులో ఎక్కడైనా గమకాలు కానీ, లేకపోతే రాగాలు కానీ, శబ్దాలు కానీ ఎక్కడైనా కొంచెం తప్పుకుంటే మరి అన్యదా అన్యదా భావించవద్దు. ఆ చరణం ఏంటో చూద్దాం ఇప్పుడు. శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా, ఓ రామ నీ నామం ఎంతో రుచిరా. ఈవేళ భక్తి పాటల్లో మంచి పాట దొరికింది మనకి. ఇక పాలు మీగడల కన్నా పంచదార చిలకల కన్నా, పాలు మీగడల కన్నా పెంచ అంటే పాలు మీగడలు మనకు తెలుసున్నదే. పాలు మీగడల కన్నా పంచదార చిలకల కన్నా, ఈ పంచదార చిలకలు అనే పదం ఆయన ఎందుకు వాడారంటే ఈ దీనికి ఒక ఒక సాంప్రదాయం ఉంది ఈ పంచదార చిలకలు అనే పదానికి. ఎందుకంటే దాదాపు డెబ్బై డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం, అంటే ఈ మధ్యలో ఎవరూ చేయట్లేదు, ఈ అమ్మాయిని పెళ్లి చేసిన తర్వాత అమ్మాయిని అత్తవారింటికి సారిచ్చి పంపుతాం జనరల్గా, అలా సారిచ్చి పంపుతారనమాట. అంటే ఆ అమ్మాయికి కావలసినటువంటి ఫర్నిచర్ కానీ అన్నీ స్వీట్లు అన్నీ పంపిస్తారు. అన్ని స్వీట్లు, అరిసెలు, బూరెలు అవి, తర్వాత సున్నుండలని రకరకాలు పంపిస్తారు. కానీ ఈ పంచదార చిలుకలు పంపకపోతే ఆ సారే పూర్తవుతుంది అనమాట.
పంచదార చిలకల మీద, చిలకలు అంటే కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు మనం భోజనం చేస్తున్నాం, షడ్రుచులతో చక్కగా అన్ని కూరలు వేసుకుని చక్కగా భోజనం చేస్తున్నాం. ఆ భోజనం అయిపోయిన తర్వాత అంత పెరుగు వేసుకుని చక్కగా తింటే అది సంపూర్ణమైనటువంటి భోజనం అవుద్ది. అలాగే ఈ పంచదార చిలకలు కనుక అక్కడ చివరిలో అది లేకపోతే ఆ సారి సంపూర్ణం అయ్యేది కాదనమాట. అంచేత ఆయన ఇక్కడ పంచదార చిలకలు అనేటటువంటి పదాన్ని వాడాడు. అది మళ్ళీ ఒక మాట అనుకుందాం. పాలు మీగడల కన్నా పంచదార చిలకల కన్నా ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. అయితే తప్పులు చేయుట మా వంతు, తప్పులు చేయుట మా వంతు, దండన అంటే తప్పులు మేము చేస్తాం అంటే స్వామివారికి చెప్తున్నాడు అనమాట. తప్పులు చేస్తాం మేము, కానీ దండన కూడా వేస్తావు నువ్వు, కానీ పాపం మేము చేస్తాము, మరి దయను నువ్వు చూపించాలి కదా అనేటువంటి చమత్కారంగా ఈ పాట రాశారు. తప్పులు చేయుట మా వంతు, దండన దండన పొందుట మా వంతు. అంటే దండన పొందిన తర్వాత ఆయన ఏమంటున్నారంటే, పాపం చేయుట మా వంతు, దయ చూపించడమే నీ వంతు. తప్పులు చేయుట మా వంతు, దండన విధించుట మీ వంతు, పాపం చేయుట మా వంతు, దయ చూపించడమే నీ వంతు అనేది ఒక మాట. ఇందులో చరణాలు గమకాలు కూడా నాకే తెలుస్తుంది తప్పు తప్పుకున్నట్టుగాను. మరి అన్యథా భావం చేత పాట పాట వినిపించాలనే నేను అలాగా మీకు పాడి వినిపించాను. మళ్ళీ ఒకసారి చరణం పల్లవి చెప్పేసి ఈ పాట ఎవరు రాశారు ఏంటని వెళ్ళిపోదాం. ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా, శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. ఆ పాట, ఈ పాట మరి ఈ పాట రాసిన వారు చెప్పాను, దర్శకులు చెప్పాను, అందరూ చెప్పాను. అయితే దీనికి ఒక రాగం ఉంటుంది పాటకి. అద్భుతమైనటువంటి రాగంలో ఎస్ రాజేశ్వరరావు గారు ఈ పాటను చేశారు. ఆ రాగం ఏమిటంటే అది కళ్యాణి, కళ్యాణంలో ఉండేటటువంటి శుభ సూచకలు అనమాట. శుభం కళ్యాణం చేసేటప్పుడు అంతా ఆనందంగా సంతోషంగా ఉంటారు కదా, ఆ కళ్యాణి రాగాన్ని ఈ పాటకు ఆయన తీసుకున్నారు. కళ్యాణి రాగంలో ఈ పాటను చేశారు. మరి ఈరోజు కార్యక్రమం ఇది. మరి ఈ పాట మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ సినిమాలో కూడా చాలా చాలా ఉన్నాయి ఈ సినిమాలో చెప్పాలంటే, కానీ ఏదో క్లుప్తంగా చెప్పాను మీకు నాగేశ్వరరావు గారి నటన అవన్నీ. అలాగే మంచి మంచి ఇది ఎన్నో రకాలుగా మంచి కుటుంబ కథా చిత్రం, అందులో అక్కడక్కడ కొన్ని కొన్ని ట్విస్టులు ఉన్నాయి. మరి ఈ పాట గురించి ఈ రోజుతోటి మనం స్వస్తి పలుకుదాం. రేపు ఒక మంచి పాటతో ఈ అంటే దైవ దైవానికి సంబంధించినటువంటి ఒక మంచి పాటతో రేపు మనం మళ్ళీ కలుద్దాం. అందరికీ సెలవు, అందరి దగ్గర సెలవు. నమస్కారం.